మనం ఏమిస్తున్నామో అది మనకి లభిస్తుంది.
తిరిగి వస్తుంది.
యా, నీకు ఒక చిన్న కథ చెప్తాను దీని గురించి. జాన్ డి రాక్ ఫెల్లర్ అని చెప్పి నువ్వు వినుంటావో ఉండవో, ఎందుకంటే ఈయన జనరల్గా ఈయన పుట్టింది 1800 మొదట్లో, అంటే 1839 ఆ టైంలో. సో నేను కూడా ఈ మధ్య చదివాను ఆయన గురించి. సో అతను ఏంటంటే American, first billionaire in the world కింద చెప్పుకోవచ్చు. 1839 కదా పుట్టింది. ప్లస్ ఆయన అంటే oil refineries, first oil based ఇండస్ట్రీలో నెంబర్ 1, అట్లాగే number 1 business man and richest fellow in the whole country అన్నట్టుగా ఆయన అవన్నీ సాధించగలుగుతాడు చాలా తక్కువ వయసులోనే. అంటే 25 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళు వచ్చేసరికి biggest industrialist in oil refinery industry అలా వచ్చేసి బిలియనేర్ అయిపోవటం ఇవన్నీ జరుగుతాయి. సో అతను ఏంటంటే పట్టిందల్లా బంగారమే అంటారు చూడు, ఆ టైప్లో అతని డెసిషన్ కానీ, రిలేషన్షిప్ కానీ, ఇన్వెస్ట్మెంట్స్ టైప్ కానీ, ఏ డెసిషన్ తీసుకున్నా అతను నంబర్ 1 అనమాట బాగా. ఇట్లాంటి పొజిషన్లో ఉన్న అతను 53వ ఏట అతనికి ఒక జబ్బు చేస్తుంది, క్యాన్సర్ టైప్ది. సో ఏంటంటే ఇంకా డాక్టర్లు ఇతను మహా అయితే మ్యాక్సిమం ఒక 1 year మించి బ్రతకడు అని చెప్తారు.
ఓకే.
సో ఒళ్ళంతా ఒకటే నొప్పులు, ఒకటే బాధలు, మింగటానికి ఉండదు. అంత ఉన్న అంత rich man in the whole country అయిన అతను బిలియనేర్ కూడా, ఆ రోజుల్లో బిలియనేర్ అంటే ఊహించుకోండి, అతనికి కేవలం ఒక సూపు చక్కగా అంటే మెత్తగా నానిపోయే బిస్కెట్లు తప్పితే, సూప్ అండ్ బిస్కెట్స్ తప్పితే ఇంకా ఏమీ గొంతు దిగని పరిస్థితి, అన్బేరబుల్ పెయిన్ అండ్ అసలు భరించలేని బాధ, ఈ నరకం ఎందుకు త్వరగా పోతే బాగుండు అనిపించేలాంటి ఒక సిచ్యువేషన్.
తినడానికి కూడా ఏమీ లేదు సిచ్యుయేషన్స్
సో న్యాచురల్గా అట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఒకలాంటి వైరాగ్యం అనేది స్టార్ట్ అవుతుంది కదా.
వస్తుంది. అవును, ఖచ్చితంగా.
ఎందుకు ఇదంతా, ఏం చేసుకోవటానికి, ఎంత ఉన్నా నాకేం లాభం, ఎగ్జాక్ట్లీ, తినటానికి లేదు, సంతోషంగా ఉండటానికి లేదు.
తినడానికి లేదు అసలు.
పోనీ గొప్ప వయసు అయిపోయిందా అంటే 53 ఏళ్ళు. సో అన్ని రకాల వైద్యాలు ఏవైతే ఉంటాయో, బెస్ట్ డాక్టర్స్ ఎవరైతే ఉంటారో అందరూ ట్రీట్ చేస్తారు, అందరూ చేతులు ఎత్తేస్తారు. ఒక అలాంటి ఫేజ్లో ఒకరోజు పొద్దున్నే లేసేసరికి సడన్గా ఎందుకో ఒక థాట్, ఒక జ్ఞానోదయం లాంటిది కలుగుతుంది. ఎందుకు ఇవన్నీ ఏం చేసుకోను, ఇన్ని బిలియన్స్ ఇంత ఇది, ఏదో కాస్త పిల్లలకి ఇవ్వాల్సింది ఇచ్చేసి మిగిలిందంతా చారిటీస్కి, డొనేషన్స్కి, రీసెర్చ్కి, హాస్పిటల్స్కి అన్నిటికీ అంటే డిస్ట్రిబ్యూషన్ చేయండి అనే ఒక థాట్ని లాయర్స్ని, అందరినీ, అకౌంటెంట్స్ని అందరినీ పిలిచి, ఆఫీస్ మేనేజర్స్ అందరినీ పిలిచి తన నిర్ణయాన్ని చెప్తాడు. అట్లా వాటిల్లో భాగంగానే మనకు penicillin, cures for malaria, diphtheria ఇట్లాంటి చాలా డెడ్లీ డిసీజెస్కి అతనిచ్చిన కంట్రిబ్యూషన్ వల్ల మనకి చాలా రీసెర్చ్ జరిగి చాలా వ్యాక్సిన్స్ వచ్చినాయి. సో ఆయన డొనేట్ చేసిన మనీతో.
ఇది ఇట్లా జరుగుతున్న క్రమంలో ఎప్పుడైతే అవుతూ ఉందో స్లోగా ఈయన ఆరోగ్యం మెరుగుపడటం ప్రారంభించింది. అర్థమైందా? సో అందుకు చెప్పాల్సి వచ్చింది ఈ కథ. సో ఎప్పుడైతే ఇవ్వటంలో ఉన్న ఆనందాన్ని అనుభవించటం స్టార్ట్ చేశాడో అతనికి ఆ వ్యాధి ఏదైతే ఉందో అది నయం అవ్వటం స్టార్ట్ అయింది. ఆ తర్వాత 1 year తిరిగేసరికి చనిపోతాడు అనుకున్న ఆ వ్యక్తి 98 సంవత్సరాలు బ్రతికాడు. అంటే ఈ జబ్బు చేసింది అతనికి 53వ సంవత్సరంలో.
ఓకే.
ఆ తర్వాత 98 years వరకు అతను బ్రతికాడు. సంవత్సరంలో చనిపోతాడని అన్ని రకాల స్పెషలిస్టులైన డాక్టర్లు చేతులు ఎత్తేసిన వ్యక్తి ఈ ఉన్నదంతా డొనేట్ చేయటం స్టార్ట్ చేసిన తర్వాత. సో ఇది మనకి అంటే చదువుతున్నప్పుడు అద్భుతంగా అనిపిస్తుంది. సో అతను చివర్లో ఏం చెప్పాడు అంటే, ఇచ్చేటప్పుడు అదొక రకమైన ఆనందం ఉంటుంది, అది అనుభవించితే కానీ తెలియదు. ఇంకొకటి, నేను ఈ సంపదకంతా ఒక మధ్యవర్తిని మాత్రమే, అంటే భగవంతుడి ఆశీస్సులతో నా దాకా వచ్చి నా ద్వారా ఇంకొకళ్ళకి వెళ్ళటానికి వినియోగింపబడాలి సంపద అనేది తెలుసుకున్నాను నేను. ఎప్పుడైతే నేను కేవలం మధ్యవర్తిని, అంటే ఎంతో కొంత అనుభవించి మిగతాది అనే థాట్ ఎప్పుడైతే నాకు వచ్చిందో అందులోంచి వచ్చిన సాటిస్ఫాక్షన్తో ఉన్న జీవితంలో ఏ రకమైన సంపద ఇవ్వలేనటువంటి ఒక తృప్తిని నేను అనుభవించాను అనేది అతను రాసుకొచ్చాడు.
డిస్ట్రిబ్యూట్ చేయాలి అని